మీ అమ్మని యాదిని రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ దర్జాగా గర్వంగా బతికేరా వెళ్ళరా తీసుకెళ్ళమని బాబు గారు మీరు దండం పెట్టకూడదే నేనే మీకు దండం పెట్టాలి ఏమయ్యా ఎట్లా రాగవయ్యా నీకేమైందా నిన్న ఏమన్నా పిచ్చుకు కరిసిందా ఆ నోరు కొవ్వికి మన ఏమన్నాడు బెల్లం మీద ఈగలు పెంట మీద దోమలు అన్నాడు నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా పిచ్చి మా గుండెల్లో పొడిచేసావు కదయ్యా అదే అదే ఈ హిట్లర్ రాఘవే రాజకీయం కనిపించగానే కేతుడుల మీద పడి అనుకో మనం ఇడియట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వ్యధ వేషాలు వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం ఎత్తేవాడు వాళ్ళ పని పెట్టేసేవాడు ఈ హిట్లర్ రాఘవయ్య మంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీద కుమ్మేస్తాడు ఏం చేస్తాడు కుమ్మేస్తాడు నువ్వింత ప్రయోజకుడు అయినందుకు నేను గర్విస్తున్నాను బాబు మాస్టర్ ఇది మీరు పెట్టిన భిక్ష మీరు చూపించిన దారి పంతులు మా బావ మాటలకి పెద్దోళ్ళందరూ నోరెత్తలేక లాసుకోరా లాసుకో తెల్ల ముఖాలు వేసుకుని ఉండిపోయారు మా గూడెల్లో ఈ నేలకి కావలతో మాట్లాడగల మడిసి వచ్చినందుకు మాకు చాలా సంతోషం సంబరంగా ఉంది బాబు ప్రతిరోజు ఈ ఊరికి తెల్లారినా నువ్వు వచ్చిన రోజే సూర్యుడు వస్తాడని ఈ పల్లెకు వెలుగు వస్తుందని నాకు ఎప్పుడో తెలుసు ఈ పల్లె కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకుని ప్రగతి వైపు నడిచేలా చేస్తాను నా చదువు నాకే కాకుండా నా వాళ్ళందరికీ ఉపయోగపడేలా చేస్తాను పచ్చి వాళ్ళకి చదువు చెప్పి రేపటి తరం కొత్త శక్తితో కలిగేట్టు చేస్తాను రాబోయే కాలంలో చీకటి అనేది లేకుండా గుడిసె గుడిసెలోనూ దీపం వెలిగిస్తాను మనిషి మనిషిలోనూ వెలుగొచ్చేలా చేస్తాను రామారా రాము లక్ష్మి గుర్తుందా గుర్తులేకే బాగున్నా రామయ్య బాగానే ఉన్నాను అవును ఇంత పెద్ద చదువు చదువు నోడివి నీకంటే చిన్నోళ్ళని గారు అని పిలవకూడదని తెలియదా లేక నన్ను మర్చిపోయి

బావికి ఎంత తోడగాడని నా గుంటలు బాదేసుకున్నారనుకో అది ఆ ఒక్కనా కబూర్లు కట్టేసి లన ఒకసారి ఏంటి బావా పట్టణం నుంచి ఏం తెచ్చిన చూడు అయ్యా కాళ్ళ పట్టేలు లక్కోరా లక్కో కాలేగుంటాయి మావా చూసి చిందులేడు కాదు కాళ్ళ కట్టు గంతులే ఐక నువే కట్టు కొత్తాయి నా గురించి మర్చిపోకుండా గుర్తుంచుకొని తెచ్చావ అన్నమాట